హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లోని కాకినాడ జిల్లా కాకినాడ తీర ప్రాంతంలో, సముద్ర తీర ప్రాంతంలో ఉన్నాము. ఇది మనం చూస్తుంది ఉప్పుటేరు. ఇక్కడ నుండి ప్రతిరోజు ఇక్కడ నుండి సముద్రంలోకి వేటకి వెళ్తారు. చూడండి, ఈ బోట్ల ద్వారానే. ఇది ఉప్పుటేరు. ఇది ఇక్కడే భైరవ స్వామి దేవాలయం కూడా ఇక్కడ ఉన్నది సమీపంలో.
వెళ్ళి వెళ్తాం, వెళ్ళి వెళ్తూ ఉంటాయి, వచ్చి వెళ్తూ ఉంటాయి.
ఆహా, వచ్చినాయి వస్తుంటాయి. ఎంత దూరం వెళ్తారండి? ఎంత దూరం వెళ్తారు?
ఎవరికి వచ్చినా ఎంత కిలోమీటర్లు అయితే మామైతే నూట యాభై నూట డెబ్బై అలాగ వెళ్తాం.
ఆ, ఎన్ని కిలోమీటర్లు అని అంటారు? అబ్బా,
మాము చిన్న చిన్న వాళ్ళు అయితే ముప్పై ఇరవై.
ఎన్ని అంటే ఎన్ని కేజీలు వస్తాయండి చేపలు పడితే?
మాకు ఇవాళ నాలుగు టన్నులు అయ్యి,
అంటే మాట్లాడుతుంది మీరు, మేము పెట్టడానికి ఉంటుంది.
నాలుగు టన్నులు అయ్యి మాకు
నాలుగు టన్నుల
ఐదు లక్షలు వచ్చింది.
ఐదు లక్షలు వస్తుంది. ఈ మరి
మీకు ఫిషింగ్ హార్బర్ చూపిందామని అనుకుంటున్నాను. చూడండి, ఫిషింగ్ హార్బర్ దగ్గరికి వెళ్తున్నాం. మేము మనకి చూస్తుంది ఇక్కడ చూడండి, ఇక్కడ బోట్లు రిపేర్ చేస్తున్నారు. ఇక్కడ ఇవి పాతవి, కొన్ని ఏమో కొత్తగా తయారు చేస్తున్నారు. చూడండి, ఇక్కడ ఎండు చేపలు కూడా ఎండబెట్టారు. ఇక్కడ చాలా చక్కగా ఉంటది ఈ ప్రదేశం. రాండి చక్కగా. అన్ని ఇక్కడ ఎండు చేపలు ఇవన్నీ ఎండబెడతారు. ఎండబెట్టిన అన్ని మన అమ్ముతారు. మనం చూస్తుంది ఫిషింగ్ హార్బర్ ఇదే. ఇంకోటి ఉంది ఫిషింగ్ హార్బర్, అది పెద్ద చేపలు మనిషి అంత ఎత్తు ఉంటే అది వేరు ప్రదేశంలో కొద్ది దూరంలో, అది కూడా ఒకసారి చూపిస్తాను మీకు.
టానా ఖర్చు అంట. ఇది
ఇక్కడ పచ్చి చేపలు, ఎండు చేపలు కూడా ఇక్కడ అమ్ముతారు.
టీనా చేప ఇది.
కేజీల లెక్కన, టన్నుల లెక్కన కూడా అమ్ముతారు. ఎవరైనా కావాల్సిన వాళ్ళు వచ్చి ఇక్కడ కొనుక్కోవచ్చు.
ఓకే, thank you. చూడండి
ఇక్కడ చూడండి, వ్యాపారం చేస్తున్నారు చూడండి. ఇవన్నీ ఆయుర్వేదానికి అంటే మెడికల్ మెడిసిన్స్ కి పనిచేస్తాయి అంటే ఇవి చేపలు. కొన్ని చేపలేమో ఉమ్, కోళ్ళ ఫారాలకు వెళ్తాయి కొన్ని చేపలు. చూడండి, ఇక్కడ స- సముద్రం నుండి వచ్చిన చేపలని అన్లోడ్ చేస్తున్నారు ఇక్కడ.
చూడండి వల్ల
అదేవిధంగా ఇక్కడ చూడండి, ఫిషర్ మ్యాన్ వలలు అంటే సముద్రంలోకి వెళ్ళి వేటకి వెళ్ళి వచ్చేటప్పుడు వలలు తెగిపోతూ ఉంటాయి.
ఇది వల్ల పోతుంటారా?
కొన్ని సముద్రంలో చెట్లు ఉంటాయంట.
తెగినప్పుడు.